మార్నింగ్ హైదరాబాద్. వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా. డోమెక్స్ ఇది బాత్రూంలో ఉన్న క్రిములను చంపేస్తుంది. ఎలా ఇచ్చా బాగుచ్చే కదా. హైదరాబాద్ లో మరొక భారీ skywalk రాబోతుంది అనమాట. Wow, super super. ఎక్కడని అనుకుంటున్నారా? అదేనండి, mehdipatnamలో మూడు వందల ఎనభై మీటర్ల పొడవుతో ఉన్నటువంటి skywalk ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది అనమాట. ఆల్మోస్ట్ గా దీనికి ముప్పై నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షల వరకు ఖర్చు అయినట్టుగా చెప్తున్నారనమాట. అంటే రోజు లక్షలాది మంది ప్రయాణికులు, పాదాచారులు ఇంకా పాదాతుంటారు. అక్కడ రోడ్స్ క్రాస్ చేయాలన్నా కొంచెం ఇబ్బంది అవుతుంది, అప్పుడప్పుడు యాక్సిడెంట్స్ కూడా అవుతున్నాయి కాబట్టి సో వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క skywalk ని ఏర్పాటు చేయడం జరిగింది కదా. ఇది ఎప్పుడో ఎప్పుడో దీన్ని ప్రారంభోత్సవం చేయాలి, బట్ చుట్టుపక్కల డిఫెన్స్కి సంబంధించినటువంటి ల్యాండ్స్ ఉండడం వల్ల కొంత ఆలస్యమైనట్టుగా తెలుస్తుంది. ఇంకోటి ఏంటో తెలుసా? ఇంకొక రెండు స్కై వాక్లు సిద్ధంగా ఉన్నాయన్నమాట. అంటే I mean నిర్మించడానికి ఎక్కడంటే రవాణాకు ఒక కేంద్ర బిందువుగా మారినటువంటి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో కూడా రాబోతుంది అనమాట. ఆల్మోస్ట్ ప్లానింగ్ సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది హెచ్ఎండిఏ వాళ్ళు. సో అదే విధంగా ఇంకా కూకట్పల్లి జేఎన్టీ మెట్రో స్టేషన్ నుంచి లూలు మాల్ వరకు ఆల్మోస్ట్ ఆరు వందల వందల మీటర్ల డిస్టెన్స్ వరకు ఇది రాబోతు నిర్మాణం చేయబోతున్నారు. కాకపోతే దీనిని పీపీపీ పద్ధతిలోనా లేదంటే హెచ్ఎండిఏ హెచ్ఎండిఏ ద్వారా నిర్మించాలా ఏంటనేది అధికారులు అధ్యయనం చేస్తూ ఉన్నారనమాట. వావ్. సో ఒక రకంగా చెప్పాలంటే చాలా అంటే చాలా వరకు అంటే ప్రమాదాలను ప్రమా అరికట్టవచ్చు ఈ స్కై వాకుల ద్వారా. బట్ పాదాచారులకు మంచిగా అంటే రోడ్డు క్రాస్ చేయడానికి కానీ లేదంటే ప్రయాణ ప్రయాణ సౌకర్యం కూడా చాలా బాగుంటుంది కదా. సాయంత్రం పూట అయిందంటే మంచిగా ఒక రకంగా నగర జనాభా ఎక్కువగా మంచిగా చూడడానికి ఆ వ్యూ పాయింట్ కూడా చాలా అంటే చాలా అందంగా అందంగా బ్యూటిఫుల్గా హార్ట్ఫుల్గా బాగుంటుంది కదా. భారీ రద్దీగా ట్రాఫిక్ ఉన్నటువంటి one of the place Uppal చెప్పుకోవచ్చు అనమాట. సో uppal ఆల్మోస్ట్ ఆరు వందల అరవై మీటర్ల ఆరు వందల అరవై మీటర్ల పొడవుతో పెద్ద skywalk ని నిర్మించడం జరిగింది. దీనికి ఇరవై ఐదు కోట్ల పైనే ఖర్చు కూడా అయిందనమాట. సో సాయంత్రం ఏంటంటే అబ్బా ఏం చక్కగా ఏం చక్కగా లవర్స్, ఫ్యామిలీస్, బ్యాచిలర్స్ అందరూ కొంచెం వచ్చి మంచిగా అందాలను వీక్షిస్తూ ఉంటారనమాట కదా. సో నగరవాసులను కూడా మంచిగా అట్రాక్ట్ చేసే విధంగా ఆ ప్లేసెస్ అంటే ఆ skywalk ఆ అందాలు అవి అంత బాగుంటుంది కదా. అర్థమైతే ఆలోచించండి, వీళ్ళైతే ఫాలో అవుతారని అనుకుంటున్నాను. Thank you so much ఉంటే లిజనర్స్ అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ సోమగాడి ఎఫ్ఎంతో మరొక అప్డేట్స్ మీ ముందుకు రాబోతాయి. అంతవరకు సెలవు, నమస్తే. ఎలా ఇచ్చాయో బాగుచ్చే కదా.